హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఈరోజు మీ అందరి కోసం అయితే ఒక స్పెషల్ గెస్ట్ మన స్టూడియోలో ఉన్నారు. అంటే మనము అందరి వాయిస్ అంటే ఒక ఒక క్యారెక్టర్కి మెయిన్ ఏంటంటే ఎంత యాక్టింగ్ చేసినా కూడా వాళ్ళ వాయిస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే వాళ్ళ వాయిస్ అంటే గాత్రదానం చేసే చేయడమే కానీ ఏదైనా కూడా వాయిస్ లేకపోతే వాళ్ళు ఎంత యాక్టింగ్ చేసినా వేస్టే కదా. సో ఈ రోజు అలా తన గాత్రాన్ని ఇండస్ట్రీకి ఇట్లా పంచి పెడుతున్నారనమాట. సో తను ఎవరో కాదు, ఎయిట్ ఇయర్స్ నుంచి వెళ్ళి అంటే మన ఇండస్ట్రీలో ఒక ఊపు ఊపుతున్నారు. అంటే సీరియలే కావచ్చు, సినిమానే కావచ్చు, ప్రతి దాంట్లో కూడా తన మార్క్ని ఇట్లా ముద్ర వేసేసారనమాట. తను ఎవరో కాదు, మన phani vamshi గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
Fine, super. మీరు?
నేను చాలా బాగున్నాను sir. And thank you so much sir. అంటే నేను కొంచెం లేట్ చేసినా కూడా మీరు నా కోసం వెయిట్ చేశారు మీ టైంని. And thank you so much.
That's okay, no problem అండి.
And first thing, అసలు why dubbing?
Dubbing అంటే నాకు ఒక ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ నాకు దేవుడి నుంచి. యాక్చువల్గా డబ్బింగ్ నాది మ్యూజిక్ ప్రొఫెషన్. యాక్చువల్గా నేను జెమినీ టీవీలో జై దుర్గా అనే ఒక సీరియల్కి పాడడానికి ఒక స్టూడియోకి వెళ్ళినప్పుడు అదే స్టూడియోలో డబ్బింగ్స్ జరుగుతున్నాయి. సో ఆ సాంగ్ పాడుతున్నప్పుడు వాయిస్ విని మీరు డబ్బింగ్ కూడా ట్రై చేయొచ్చు కదా అని అంటే అట్లా యాక్సిడెంటల్గా నేను డబ్బింగ్కి టర్న్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మ్యూజిక్ అండ్ డబ్బింగ్ రెండు కళ్ళు నాకు.
అంటే ఇప్పుడు మీరు మ్యూజిక్ అని చెప్పారు కదా, అంటే ఎన్ని ఇయర్స్ మీరు సాధన చేశారు?
సాధన అనేది రోజు అవసరమే, టైం ఉన్న ప్రతిరోజు చేయాల్సిందే. చిన్నప్పటి నుంచి పాడుతున్నాను, పాడడం అయితే చిన్నప్పటి నుంచి ఉంది. రోజు సాధన చేయాలి, డిపెండ్స్. ఇంకా
అంటే సంగీతం నేర్చుకున్నారు, బేసిక్స్ వరకు నేర్చుకున్నారు.
బేసిక్స్ వర్క్ నేర్చుకున్నాను, బేసిక్స్ నేర్చుకున్నాను అంతే.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలోకి రావాలంటే వీళ్ళు అంటే వీళ్ళలాగా అవ్వాలి అని చెప్పేసి ఒకటి ఉంటుంది కదా, అలా ఏమన్నా మీరు పెట్టుకున్నారా?
వాళ్ళలాగా అవ్వాలని నాకు లేదు, ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఆల్రెడీ వాళ్ళలాగా అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళలాగా అవ్వాలనే ప్రెషర్ నేను పెట్టుకోలేదు. నా క్యాపబిలిటీ ఏంటి, నేను ఎంతవరకు ఈదగలనో అంతవరకు ఖచ్చితంగా లైఫ్ నాకు ఎంతవరకు శక్తి ఉంటుందో, నేను ఎంతవరకు చేయగలనో the best ఇవ్వాలనేది నాకు అంతేగాని వాళ్ళలాగా వీళ్ళలాగా అని పెట్టుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ లెజెండ్స్ అట్లా ఉన్నారు, మళ్ళీ వాళ్ళని రీప్లేస్ చేయాలన్న ఆలోచన అంటే సారీ వాళ్ళలాగా అవ్వాలన్న ఆలోచన కానీ ఏదో బాగా తొందరగా వెళ్ళిపోయి ఏదో అంటే వెంటనే ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోవడము ఏదో అయిపోవడం అనే ఇదైతే నాకేం లేదు. బేసిక్గా పని చేసుకుంటూ వెళ్ళడం మీదే ఫోకస్ అంతే.
అంటే ఫస్ట్ మీరు మీరు చెప్పారు కదా సాంగ్ పాడుతుంటే డబ్బింగ్ కూడా చెప్పొచ్చు అని, మీ ఫస్ట్ డబ్బింగ్ ఏదా?
ఫస్ట్ డబ్బింగ్ అదే సాంగ్ పాడుతున్న స్టూడియోలోనే జరుగుతుంది జరుగుతుంది సాహస వీరులు అని అక్షయ్ కుమార్ గారిది ఖతరోం కి కిలాడి అని హిందీ హిందీలో వచ్చింది. తెలుగులో అది సాహస వీరులుగా డబ్ అయిందనమాట.
ఓకే.
సో దాంట్లో ఒక one of the main character లాగా ఉండే, సో దానికి చెప్పించారు నాతోటి.
అది అది చెప్పాను. అది జస్ట్ లైవ్ షో అనమాట. కొన్ని దాంట్లో టాస్క్లు ఇస్తారు దాంట్లో ఉన్న యాక్టర్స్కి, అది చాలా న్యాచురల్గా మనం మాట్లాడుకున్నట్టే రన్ అవుతుంటుంది అనమాట. దానికి దాంట్లో ఒకటి చెప్పాను అంతే. సో దాని తర్వాత కంటిన్యూగా
అంటే మీ అంటే మీకు బ్రేక్ అంటే దీంతోని phani vamshi అని చెప్పేసి ఇండస్ట్రీలో తెలిసిన ఇదేంటి? ఆ డైలాగ్ అంటారా, లేకపోతే ఒక యాడ్ అంటారా, లేకపోతే serial అంటారా?
యా అయితే డబ్బింగ్ స్టార్ట్ చేసిన విదిన్ త్రీ మంత్స్ అనుకుంటా, త్రీ మంత్స్లో నాకు లక్కీగా దాసనారాయణరావు గారి సీరియల్ అభిషేకంలో హీరోకి నేను కమిట్ అవ్వడం జరిగింది. హీరో క్యారెక్టర్కి నేను వాయిస్ టెస్ట్ ఇచ్చాను. సో సెలెక్ట్ అయింది. ఫస్ట్ అభిషేకం అనే సీరియల్తో నేను స్టార్ట్ చేశాను, కెరియర్ స్టార్ట్ అయింది.
కెరియర్ స్టార్ట్ అయింది మీది.
అంటే స్ట్రైట్ సీరియల్స్ అంటే నేను అదే మీకు చెప్పాను కదా ఇందాక సాంగ్ పాడుతున్నప్పుడు డబ్బింగ్కి అడిగారని చెప్పాను కదా, అక్కడి నుంచి ఒక త్రీ మంత్స్ లోపే ఇదంతా. ఆ తర్వాత వెంటనే రాఘవేంద్రరావు గారికి సంబంధించిన ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిన కోయిలమ్మ సాయి కిరణ్ గారు హీరోగా వచ్చింది.
రైట్ రైట్.
సో కొంచెం గ్యాప్లో ఈ రెండు సీరియల్స్కి నేను కమిట్ అవ్వడం జరిగింది అనమాట హీరోస్కి. ఇవి రెండు నాకు అంటే నా ఇనీషియల్ స్టేజెస్లోనే ఒక బిగ్ బ్యానర్స్లో నేను సీరియల్స్కి చెప్పడం అనేది ప్లస్ పాయింట్ అయిందని అనుకుంటున్నాను నేను.
ఏమైనా డైలాగ్స్ గుర్తున్నాయా?
Serials so it's a flow అండి, పర్టికులర్గా పంచ్ డైలాగ్స్ లాగా ఏవి ఉండవు, బట్ మంచి క్యారెక్టర్స్. అభిషేకం అయితే సీరియల్స్ హిస్టరీలో, వరల్డ్ సీరియల్ హిస్టరీలో కూడా Guinness book of world record, ఇండియాలో అయితే డెఫినెట్గా record three thousand plus episodes అది.
వామ్మో, త్రీ హండ్రెడ్ plus ఎపిసోడ్స్కి మీరు
Yeah three thousand three thousand episodes. So
దానికి మీరు మొత్తం చెప్తూనే
no అది అంటే last generation, last fifteen to eighteen hundred episodes ఉంది కదా, ఆ జనరేషన్స్ మారుతూ ఉంటాయి కాబట్టి ఏదైతే eighteen hundred episodes, last eighteen hundred episodes నేను చెప్పాను.
అవునవును అవునవును ఎయిటీన్ హండ్రెడ్ మామూలు విషయం కాదు సార్, అది కూడా దగ్గర దగ్గర టూ థౌజండ్ అన్నట్టే కదా అసలు.
యా యా టూ థౌజండ్ ఉండొచ్చు. యా
అంటే ఎట్లా ఉంటుంది సార్, అంటే సీరియల్ డబ్బింగ్కి మూవీ డబ్బింగ్కి అసలు డిఫరెన్స్ ఏముంటుంది సార్?
సి అంటే నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఏదైనా మనం ఓన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. సీరియల్ డబ్బింగ్లో వాళ్ళకి కావాల్సిన అవుట్పుట్ మనం ఇవ్వాలి, సినిమాలో వాళ్ళకేం కావాలో అది ఇవ్వాలి తప్ప డిఫరెన్స్ ఏముంటుందంటే నేనేం చెప్పలేను. ఫైనల్గా మనం చేసేది ఏంటి, నేను ఏదైనా డిఫరెంట్గా చెప్పాలనుకున్నా అక్కడ యాక్టర్ ఏం చేస్తాడో అదే అదే చెప్పాలి నేను.
అంటే ఇప్పుడు డైలాగ్స్ తొందర తొందర సినిమాలో ఉంటాయా అంటే ప్రెషర్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుందని
ప్రెషర్ ఇన్ this pressure డెఫినెట్గా ప్రెషర్ అని చెప్పలేం, కానీ స్పేస్ ఉంటుంది, టైం ఉంటుంది. సినిమాల్లో డెఫినెట్గా ఆ స్పేస్ ఉంటుంది. అట్ the same time వాళ్ళని మెప్పించడం కూడా కొంచెం కష్టం,
ఓహో, మెప్పించడం కూడా కష్టం అంటారు.
ఒప్పించడం మెప్పించడం కష్టం.
అంటే కూర్చొని అక్కడ కూర్చొని మాకు ఇట్లా ఇలానే కావాలని వాళ్ళు డైరెక్టర్స్ అడుగుతారా?
ఎస్ అఫ్ కోర్స్, ఎస్ ఒక్కొక్కసారి దాదాపు ఒక ఒక్క లైన్ని ఒక పదిహేను ఇరవై సార్లు చెప్పాల్సి వస్తుంది.
అట్లా కష్టపడ్డ డైలాగ్ ఏంటి మీకు
చాలా ఉన్నాయండి, ఒకటి రెండు ఏం కాదు చాలా.
మైండ్లో ఒకటి ఉంటుంది కదా, అమ్మ దీని దీనికోసం నేను చాలా కష్టపడ్డాను, ఈ డైలాగ్ అసలు నాకు రానే రా అంటే రాలేదు, లాస్ట్లో వచ్చింది ఎక్కడో అని.
డైలాగ్లో నేను డైలాగ్లో నాకు టేక్స్ పట్టలేదు, కానీ ఒక నారప్ప సినిమాలో చిన్న క్యారెక్టర్ చిన్న క్యారెక్టర్కి ఒక టూ మినిట్స్ కంటిన్యూ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. Narappa very beginning half an hour లోపే వస్తుంది ఆ సీన్.
ఆ కంటిన్యూస్ ఎఫెక్ట్కి నాకు దాదాపు ఒక సిక్స్టీన్ సెవెంటీన్ టేక్స్ పట్టాయి.
సిక్స్టీన్ సెవెంటీన్
అది ఓకే చేయించుకోవడానికి, అది ఓకే చేయండి నేను చెప్పడానికి కాదు, నేను చెప్పింది వాళ్ళు ఓకే చేసుకోవడానికి.
ఓకే, అది అదేంటి సార్?
అది కంటిన్యూస్ ఎఫెక్ట్ అండి. అది ఎట్లా అది అంటే కొడుతుంటే కొడుతుంటే డైలాగ్స్ చెప్తూ అది కంటిన్యూగా ఆ పెయిన్ పెయిన్ని ఎలివేట్ చేస్తూ దాని మీద ఫోకస్ చేస్తూ మళ్ళీ అదే ఎఫెక్ట్లో డైలాగ్స్ చెప్పుకుంటూ వెళ్ళడం అనేది ఒక టాస్క్.
ఓకే ఓకే
సో అది ఒక అది నాకు బాగా కష్టమైంది. అంటే వాళ్ళు ఓ నేను ఓకే అనుకున్నా, బట్ వాళ్ళకి ఫైనల్గా వాళ్ళకేం కావాలో అది ఇవ్వాలి.
వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి.
ఇక్కడ మనం ఉంది వాళ్ళకి ఫైనల్గా ఏది కావాలో అదే మనం ఇవ్వాలి, మనకి నచ్చినట్టు చేయడం కుదరదు.
అంటే ఇప్పటి వరకు ఓవరాల్గా ఎన్ని మూవీస్ చేశారు సార్?
మొత్తం అంటే నేను చిన్న క్యారెక్టర్స్ చిన్న చిన్నవి నుంచి లీడ్స్ వరకు మొత్తం చేసుకుంటే ఒక ఫిఫ్టీ ప్లస్ ఉంటాయండి అన్నీ, అంటే ఓటీటీస్ అన్నీ కలిపి.
ఫిఫ్టీ ప్లస్ చేశారు. ఈ ఎయిటీ ఓటీటీస్ అన్నీ కలిపి. అండ్ ఇప్పుడు నేను విన్న దాని ప్రకారం మీరు ఇప్పుడు మహారాజా మూవీ అంటే ఇది విజయ్ సేతుపతి గారి మూవీ చేశారు.
యా
విజయ్ సేతుపతి గారికి మీరు డబ్బింగ్ చెప్పారు.
అవునండి.
ఎట్లా ఉంది మీ ఎక్స్పీరియన్స్?
విజయ్ సేతుపతి గారికి చెప్పడం అనేది నాకు ఒక డ్రీమే. ఎందుకంటే కరోనా టైంలో మనందరం చాలా ఫ్రీగా ఉన్నాం, ఫ్రీగా ఇన్ the sense భయంతో ఫ్రీగా ఉన్నాం.
అవును.
ఆ టైంలో అందరూ ఇళ్ళలో ఓటీటీ ఓటీటీ చేయబట్టి అందరూ కొంచెం రిలాక్స్ అవ్వడం జరిగింది కదా. సో ఆ టైంలో మా ఇంట్లో విజయ్ సేతుపతి ముఖ్యంగా నా వైఫ్ బాగా చూసేదన్నమాట. అది ఒక thirty movies twenty five to thirty movies cover చేసి చేయడం జరిగింది. సో ఆ టైంలో అప్పటి వరకు ఆయన మీద ఒక యాక్టర్ అనుకున్నాను, బట్ ఆ సినిమాలు చూసిన తర్వాత డెఫినెట్గా ఏదో ఒక రోజు అవకాశం వస్తే నాకు చెప్పాలి అని అనుకున్నాను. సో నా నేను చెప్పాలనుకుంటున్న యాక్టర్స్లో ఆయన ఒకరు. కరెక్ట్గా బై గాడ్స్ గ్రేస్ ఆయన యాభైవ సినిమాకి విజయస్ ఫిఫ్టీ మక్కల్ సెల్వన్స్ ఫిఫ్టీయత్ మూవీ అని పడ్డప్పుడు వాయిస్ టెస్ట్కి వెళ్ళి వాయిస్ ఇవ్వడం జరిగింది. ఓకే అయింది. ఫైనల్గా సినిమా కూడా రిలీజ్ అయ్యి బాగా ఆడుతుంది, ప్రేక్షకులందరూ ఆదరిస్తున్నారు.
రైట్. అందులో అందులో ఒక డైలాగ్.
షూర్ అండి. నా పేరు మహారాజా సార్. కేకే నగర్లో సెలూన్ షాప్ పెట్టుకున్నాను. ఇల్లు పల్లికరణి భారతీనగర్లో ఉంటుంది సార్. ఇంట్లో లక్ష్మిని దొంగిలించారు సార్. ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దామని వచ్చాను. అంటే ట్రైలర్లో వచ్చింది కాబట్టి చెప్తున్నాను, బట్.